ఓం నరాది బ్రహ్మచారిణే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శుభాశయక్షేత్రే నమః. ఓం దుర్యోధనపురాంతకాయ నమః. ఓం విదురాపురవరాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం ఓం గీతామృతమహోదయే నమః. ఓం కాళీయమణిమాణిక్యరత్నశిల్పనాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దారకేంద్రనాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం భద్రకాశాయ నమః. ఓం జగత్క్రీడాసమాసోపీశ్వరాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం దీర్ఘకాలాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయాళవే నమః. ఓం సర్వవేదాంతాయ నమః. ఓం కళాలాపాయ నమః. ఓం శ్లోకశ్రియే నమః. ఓం సరస్వతాయ నమః. ఓం
జై శ్రీమన్నారాయణ.
ఈ తిరుప్పావై వ్రతము ఎందుకు ఆచరించింది గోదమ్మ ఈ వ్రతాన్ని అంటే రంగనాథుణ్ణి వివాహం చేసుకోవటానికి. తెలుసు కదా మీ అందరికీ గోదమ్మ ఎవరో? పెరియాళ్వార్ల కుమార్తె, తులసి వనంలో అవతరించింది. ఆ చిన్నప్పటి నుంచి తండ్రి గారు చెప్పినటువంటి ఆ కథలన్నీ విన్నటువంటి ఈవిడికి ఆ కృష్ణయ్యని వివాహం ఆడాలి అనే కోరిక కలిగింది. ఆ కృష్ణయ్యని వివాహం ఆడటం కోసమని ఆవిడ ఆ పక్కనే ఉన్నటువంటి మధురైలో ఉన్నటువంటి మధురైకి సమీపంలో ఉన్న తిరుమాలిరంజోలై అనేటువంటి ఒక దివ్యదేశం, అక్కడ ఉన్నటువంటి పెరుమాళ పేరు సుందరబాహు పెరుమాళ్. ఇప్పుడు క్లారిటీ ఉందా? ఆ మొక్కుకుంది అమ్మ గోదాదేవి. ఈ వ్రతాన్ని మొదటగా ఎవరు చేశారు అంటే గోదాదేవి సుందరబాహు పెరుమాళ్ గురించి ఏమని మొక్కుకుంది ఆవిడ? నాకు రంగనాథుడి నుంచి వివాహం చేయమని మొక్కుకోలేదు, పెరుమాళ్ళని సేవించుకోవడానికి వెళ్ళి ఒక వెన్న పాత్ర, ఒక అక్కారరిసె అంటే ఇప్పుడు చేసినటువంటి ప్రసాదం, ఈ రెండు రెండు గంగాళాలకి ఆరగింపు పెట్టింది పెరుమాళ్ళకి. పెట్టి, స్వామి నువ్వు కనుక ఈ రెండింటిని నువ్వు ఆరగించావంటే నీకు ఇంకా నూట ఎనిమిది గంగాళాల వెన్న, నూట ఎనిమిది గంగాళాలు అక్కారరిస ఆరగింపు పెడతాను అని చెప్పింది ఆవిడ. అయితే ఆ మొక్కుబడి తీర్చుకుంది ఆవిడ? తీర్చుకోలేదు. ఆయన తిన్నాడు, మొక్కుబడి తీర్చుకోవాలి కదా. మొక్కుబడి తీర్చుకోకుండానే ఆవిడ రంగనాథుని వివాహం చేసుకోవడం, ఆయన తిరువడిగళ్ళలో చేరిపోవడం రెండు జరిగిపోయాయి. ఆ తర్వాత కాలంలో రామానుజుల వారు వేయించేశారు. రామానుజుల వారు వేయించేసినప్పుడు వారికి ఈ అమ్మ మొక్కుకున్నటువంటి మొక్కుబడి గురించి తెలిసింది రామానుజుల వారికి. అప్పుడు వారు మా అమ్మ మొక్కుకున్నటువంటి మొక్కు కదా అని ఆయన నూట ఎనిమిది గంగాళాలు అక్కారరిస అంటే దాన్ని ఆ పాయసాన్ని కూడారై పాయసాన్ని అక్కారరిస అంటారు.
అలా దానిని ఇంకొకటి వెన్న, ఆ రెండింటిని ఆ మొక్కుబడి ఆండాళ్ తల్లి మొక్కుకున్నటువంటి మొక్కుబడిని తీర్చి ఆ తర్వాత శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళారట ఆండాళ్ తల్లిని సేవించుకోవటానికి. అప్పుడు కోవెల్లో అక్కడ ఎలా ఉంటారు? శ్రీవిల్లిపుత్తూరు సేవించారా కొందరైనా? శ్రీవిల్లిపుత్తూరులో ఒకవైపు గరుడాళ్వారు, మధ్యలో రంగనాథుడు, ఇటువైపు ఆండాళ్ తల్లి, ముగ్గురు ఒకే ఆసనం మీద వేయించేస్తుంటారు. గరుడాళ్వారు అంటే ఎవరు? పెరియాళ్వారు. గరుడాళ్వారి అంశ కనుక ఆ పెరియాళ్వారు వేయించేశారనుకోవాలి. ఆ తర్వాత పెరుమాళ్ళు, రంగమన్నారు, తాయారు ముగ్గురు వేయించేసి ఉంటారు. నాలుగు అడుగులు ముందుకు వేసి రామానుజులు వారిని కోయిలన్నా అని పిలిచిందట గోదాదేవి. అంటే కోయిలన్నా అంటే కోయిలంటే శ్రీరంగం అని అర్థం. అంటే శ్రీరంగంలో వేయించేసి ఉండేటువంటి ఓ అన్నా అని పిలిచింది రామానుజుల వారిని గోదాదేవి. అదేమిటి అన్న, ఆవిడకంటే ఈయన పెద్దవారా అంటే కాదు, ఒక ఆడపిల్ల మొక్కుకున్నటువంటి మొక్కుని ఒక సో సోదరుడిలాగా నువ్వు తీర్చావు కాబట్టి నిన్ను నేను సోదరుడు అనుకుంటున్నాను అన్నట్లుగా కోయిలన్నా అని సంబోధించారట. అలా ఆనాడు గోదాదేవి మొక్కుకున్నటువంటి ఆ వ్రతమే ఇప్పుడు మనందరం కూడా. ఇప్పుడు గోదాదేవి వెళ్ళి అక్కడ ఏం చెప్పి అక్కడ ఈ వ్రతం ఇలా సమర్పిస్తాను అని చెప్పింది కదా, ఆవిడ సమర్పించలేనటువంటి దానిని ఇప్పటికీ కూడా మనం గుర్తు పెట్టుకొని ప్రతి సంవత్సరము మా అమ్మ గోదమ్మ మొక్కుకున్నది కదా, ఆవిడ మొక్కుబడి ఆవిడ తీర్చుకోలేదు కదా, రంగనాథుడి యొక్క తిరువడిగళ్ళలో చేరిపోయింది కదా, కాబట్టి మా అమ్మ మొక్కుకున్నటువంటి మొక్కుని మేము తీరుస్తున్నాము అనే భావనతోటి ఈ ఉత్సవాన్ని జరుపుకుంటాం మనందరం కూడా. ఈవేళ గంగాళాల సేవ అండి, మేము కొంతమంది గంగాళాలు చెప్పుకున్నామండి. ఆ గంగాళాల సేవ అంటే ఏమిటర్థం? ఆ గంగాళాల సేవలో అన్వయించిన వాళ్ళందరూ కూడా, అంటే గంగాళం తీసుకున్నా తీసుకోకపోయినా ఈ ఉత్సవంలో అన్వయించుకున్న అందరికీ ఏమిటి ఫలము అంటే మన ఆండాళ్ళు తల్లి మొక్కుకున్నటువంటి మొక్కుని ఆ గుర్తుగా మేం కూడా చేశామండి, ఆ ఉత్సవంలో పాల్గొన్నామండి. అంటే ఇప్పుడు మనందరం ఎంత గొప్పవాళ్ళం, సాక్షాత్తుగా భూమి పిరాటి అంశజ అయినటువంటి గోదాదేవి మొక్కుకున్నటువంటి మొక్కుని మనం తీర్చామన్నమాట. ఈవేళ మనం ఒక్కళ్ళం కాదు, అందరం కలిసి. అయినా గోదమ్మ ఏం చెప్తుంది? గోష్ఠి గోష్ఠి గోష్ఠి. ఎంతమందితోటి కూడి చేసింది వ్రతాన్ని? ఐదు లక్షల మంది గోపికలతోటి కూడి చేసింది గోదమ్మ వ్రతం. అలాంటప్పుడు మనం కనీసం ఐదు వందలు కాదు, ఐదు లక్షలు కాదు, ఐదు వందలు లేదా ఒక వంద మంది, అలా పది మంది కలిసి చేసుకునేటువంటి వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. ఈ తిరుప్పావై వ్రతంలో ఈవేళ ఉత్సవానికి ఉన్న విశేషం ఏంటి ఇప్పుడు చెప్పండి?
గోదమ్మ మొక్కుకున్నటువంటి మొక్కుని మన అందరం కలిసి తీరుస్తున్నాం అన్నమాట. ఎవరి విషయంలో మొక్కుకుంది? సుందరబాహు పెరుమాళ విషయంలో. ఆ మొక్కు తీరి ఏమైంది? ఆవిడ ఆవిడ యొక్క పూజలు ఫలించి రంగనాథుణ్ణి చేరుకుంది. కాబట్టి ఆవిడ మొక్కుని తీర్చినటువంటి మనం కూడా ఆ రంగనాథుడి యొక్క పాదాలు ఎప్పుడూ సేవించుకునేటువంటి వాళ్ళ ఆ భాగ్యాన్ని పొందుతాం మనందరం కూడా.